Hi friends, welcome to RC Wheels YouTube channel. Banggood యాప్లో 19th anniversary sale start అయ్యింది. ఈ యాప్లో ఆర్సీ కార్ ఎలా ఆర్డర్ పెట్టాలో ఈ షార్ట్ వీడియోలో చూద్దాం. ఫస్ట్ కార్ని ఎంటర్ చేసుకొని సెర్చ్ చేద్దాం. మనం ఏ కార్ అయితే ఆర్డర్ పెడదాం అనుకుంటున్నామో ఆ కార్ని సెలెక్ట్ చేద్దాం. ఈ హాబీ గ్రేడ్ ఆర్సీ కార్లో 2 వెర్షన్స్ ఉన్నాయి. ఒకటి బ్రష్డ్ మోటార్, ఇంకొకటి బ్రష్లెస్ మోటార్. బ్రష్లెస్ వెర్షన్ అనేది హై స్పీడ్ కార్, ప్రైస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మనం బ్రష్డ్ మోటార్ సెలెక్ట్ చేద్దాం. ఓకే, దీని మొత్తం $93 ఉంది. మనకు అలాగే కూపన్స్ ఉన్నాయి, ఆ కూపన్స్ సెలెక్ట్ చేసుకుందాం. కూపన్ సెలెక్ట్ చేసిన తర్వాత ప్రైస్ ఇంకా తగ్గింది. ఇప్పుడు $86.70 ఉంది. ప్లేస్ ఆర్డర్ చేద్దాం. ఇది పేమెంట్ మెథడ్లో పేపాల్ అకౌంట్ మనకి కన్ఫామ్గా ఉండాలి. ఇది సేమ్ ఫోన్పే టైపే. పేపాల్ సెలెక్ట్ చేసి లాగిన్ అవ్వాలి. మనం పేపాల్ అకౌంట్లో క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ ముందుగానే యాడ్ చేసుకుంటే ఈ ప్రాసెస్ అంతా ఈజీ అవుద్ది. మనం ఏ కార్డుని అయితే యాడ్ చేసామో ఆ కార్డుని సెలెక్ట్ చేసి ఓటీపీ వచ్చిన తర్వాత పేమెంట్ చేయడమే. పేమెంట్ చేసే ముందు చెక్ చేసుకొని పేమెంట్ని చేయండి. పేపాల్ అనేది మన ఇండియన్ రూపీస్ని డాలర్లో కన్వర్ట్ చేస్తుంది. ఈ కార్ ప్రైస్ $86.70, అంటే 8,038 రూపాయలు అయింది. ఈ RC car unboxing and review చూడాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.